హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను మీ లచ్చన్న దొర. నా ఛానల్ అయితే EthnoBotany. ఇతను అంటే ఆదివాసులు మరియు పురాతన మరియు ఈ ప్రస్తుతం ఉన్న గిరిజనులు ఉపయోగిస్తున్నటువంటి మొక్కలు, పండ్లు, కూరగాయల కోసం నా ఛానల్ అండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు అండి నా ఛానల్. ఇది స్టూడెంట్స్ నుంచి ప్రతి ప్రజలకి లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ముందు ముందు మంచి మంచి ఇంకా వీడియోలతో వస్తానండి. సో ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి తప్పకుండా. ఎందుకంటే ఇది ఉపయోగపడేది నా ఛానల్ అయితే. సో అయితే ఈరోజు ఒక మంచి ఫ్లవర్ కోసం పరిచయం చేస్తానండి. ఆ ఫ్లవర్ పేరు ఏంటంటే ఆ అమరెల్లి అంటారండి. ఇదిగో చూసారా అమరెల్లి. సో ఇది ఏ ఫ్యామిలీ, ఏ జాతి కూడా చెప్తుంటామండి. ఇది ఇది ఏ జాతి అంటే అమరెల్లి, Amaryllidaceae family అండి. ఇది అమరెల్లి బెలడోనా కూడా అంటారండి. సో ఇది చక్కటి ఫ్లవర్ చూసారా, ఇక్కడ ఇక్కడ పెటల్స్ ఎన్ని ఉన్నాయో, సెపల్స్ ఎన్ని ఉన్నాయో అనేది ఎన్ని అయితే ఈ ఉన్నాయో ఇవి ఈ ఫ్లవర్ ఒక ఆరు ఉంటే లెక్కడుతాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు అండి. సో ప్రాక్టికల్ పరంగా చూపించినట్లయితే ఆరు ఉంటాయో. ఈ స్టామన్ స్టిగ్మా కూడా, ఈ యాంథర్స్ కూడా ఆరు ఉంటాయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు అండి. ఇదిగో చూసారా, ఇది మూడు ఉన్నాయండి. ఇది ఒక ఒక చాలా సూపర్ కనిపిస్తుంది కదండి, ఎంతో చక్కగా ఫ్లవర్. ఇది వైట్ కలర్ చూపిస్తున్నాను అండి, అమరెల్లి బెలడోనా. ఇది దీనికి ఒక సంకేతం ఉందండి. సో ఈ దీని పేరే పేర్లు అమరెల్లి అంటేనే ఒక ప్రేమకు చిహ్నం, అంటే ప్రేమకు గుర్తుగా, లేదంటే ప్రేమగా ఒక సంకల్పం అని చెప్పుకోవచ్చండి. ఇది ఒక అందమైన మొక్క. నా ఛానల్లో ఉపయోగాలు చెప్తుంటాం కదండి. మరి గార్డెన్ లో పెంచుకోవచ్చు అండి, ఇంట్లో చుట్టుపక్కల పెంచవచ్చు అండి. చూడడానికి చాలా ఎంతో చక్కగా అందంగా కనిపిస్తుంటదండి. చూసారు కదండి. సో ఈ బెలడోనా. సో ఇందులో కలర్స్ ఉన్నాయండి చాలా, అంటే చాలా అంటే ఒక రెండు మూడు రెండు కలర్స్ మీకు చూపిస్తాను. ఇది వైట్ కదండి. నెక్స్ట్ మీకు చూపించేది ఒక పింక్ అండి. సో ఈ బెలడోనా ఈ ఇదిగో మొక్క ఏ విధంగా ఉంటుంది చూసారా. సో చాలా అందంగా ఇది ఉంటదండి. దీనికి గుర్తు ఏమని చెప్పామండి, ప్రేమకు గుర్తు అండి, ప్రేమకు చిహ్నం స్నేహం అండి. అంటే ప్రేమకు గుర్తు, ఒక సంకల్పం అని అర్థం అండి. ఎంతో చక్కగా ఉంది. ఇక్కడ చూసారా ఉంటుందండి ఇది. సో ఇంకా వైట్ చూసారా, ఎంతో అందంగా నిగనిగలాడుతుంది కాబట్టి దీన్ని బల్బ్ అని చెప్పుకోవచ్చండి. అయితే ఇప్పుడు చూసారా అండి, ఇదిగో సో అందమైన మొక్క చూపించానండి బెలడోనా. ఇది అమరిల్లిడేసి. అయితే అక్కడ వైట్ చూపించాం కదండి, ఇప్పుడు పింక్ కలర్ అండి. చూసారా ఎంతో చక్కగా అందంగా నిగనిగలాడుతుందండి. ఇదిగో చూసారా బెలడోనా. ఇది బల్బులాగా జిగ్గుమని కనిపిస్తుంది కదండి. చూసారా ఎంతో చక్కగా ఈ పువ్వులు ఉన్నాయండి. ఇవి అలంకరణ కోసం, అందం కోసము ఎంతో చక్కగా మా ఆదివాసులు కాకుండా ఇతరులు అందరూ నర్సరీలో పెంచుతుంటారండి కామన్ గా. ఓకేనండి. ఏమండి ఇవి చూసారా ఎంతో చక్కగా ఇక్కడ మొగ్గలు ఫ్లవర్స్ ఉన్నాయి కదండి. ఎంతో చక్కటి ఇదిగో మొగ్గలు అండి. ఇదిగో చూసారా ఎంత బెలడోనా ఈ ఫ్లవర్ అయితే బల్బు లాగా చూసారా, ఇవి చాలా అందంగా ఉన్నాయి కదండి. సో సో ఈ మొక్కలు ఇవ ఈ విధంగా చూసారా చూపిస్తున్నాం కదండి. అయితే మీరు ఈ వీడియో చూసి మరి మీరు కూడా ఈ పెంచుకోవచ్చండి. చూసారా బెలడోనా.
ఈ రోజు అయితే నేను మీకు చక్కగా ఒక ఓ అమరెల్లి ఒక అంటే లవ్ ప్రేమగా గుర్తుగానే మొక్క ఒక చూపించి పరిచయం చేశాను. మొక్క కోసం అలాగే ఫ్లవర్ కోసము ఈ మొగ్గల కోసం ఎంతో వివరించడం జరిగిందండి. సో ఈ అమరెల్లి యొక్క ఇదిగో దుంపలు ఉన్నాయండి. ఈ దుంప తీసి మనము మరి మన ఇంట్లో కానీ గార్డెన్ లో కానీ పెంచవచ్చండి. ఇదిగో సో దుంప ఇలా తీస్తే వచ్చేస్తుందండి. కానీ మరి ప్రస్తుతానికి అయితే అలాగ ఉండండి. ఇదిగో చూసారు, దుంప తీసి మనము ఇంకా అవి చూడొచ్చు. అది ఇదిగో మొగ్గ అండి. ఇదిగో ఈ దుంప, ఇది మొగ్గ ఇప్పుడే ఇదిగో వస్తుందండి. ఇదిగో చూసారా, ఎంతో చక్కగా నీ అమరల్లి ఒక మొగ్గలు అలాగే దుంపలు. తర్వాత ఇదిగో అండి, ఇదిగో చక్కగా ఎంతో ఒక బాణం గుర్తులాగా ఉంది కదండి. సో అయితే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే అమరల్లి యొక్క ఇది ఆ ప్రేమకు గుర్తు అండి. సో ఏమండి, ఇది బాణంలాగా ఉంది కదా, ప్రేమ గుర్తు. తర్వాత సంకల్పం అండి. తర్వాత సాధన కొరకు ఎంతో ఒక ఈ ఫ్లవర్ యొక్క ఉద్దేశంగా సూచించబడుతుందండి. చూసారా, ఎంతో చక్కటి ఒక ఫ్లవర్ కోసము ఈరోజు పరిచయం చేయడం జరిగింది. మీరు తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు పంపిస్తారని మనవి చేసుకున్నాను. బాయ్ బాయ్, టాటా. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, ధన్యవాదములు.